హాయ్ అండి, welcome to Lucky the star channel. నేను మీ లక్ష్మి. ఈరోజు మీ ముందుకు చింత చిగురు పులిహోర అయితే తీసుకొచ్చానండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంది, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది, అంత కమ్మగా ఉంటుంది. రెసిపీ అయితే ప్రిపేర్ చేసుకుందాము. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని రెండు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక నాలుగు ఎండుమిర్చిని వేసుకుంటున్నాను. మనము చింత చిగురు పులిహోరకి పౌడర్ అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. ఒక స్పూను పచ్చిశనగపప్పు వేసుకోవాలి. పచ్చిశనగపప్పు ఎండుమిర్చిని కొంచెం వేయించుకుందాము. తర్వాత ఒక స్పూను ధనియాలు వేసుకోవాలి. ఒక స్పూను జీలకర్ర వేసుకోవాలి. నాలుగు మెంతులు వేస్తున్నానండి, పులుపు ఉంటుంది కదా, టేస్ట్ బాగుంటుంది. తర్వాత ఒక స్పూను ఆవాలు, ఆప్షనల్ అండి. నేనైతే ఒక స్పూను తెల్ల నువ్వులు కూడా వేస్తున్నాను. మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు. అన్నీ ఒకసారి బాగా కలుపుకున్నాక ఒక పది మిరియాలు కూడా వేసాను. మిరియాలు కూడా వేసుకున్నాక ఫ్రెష్గా ఉన్న చింత చిగురేసి బాగా వేయించుకోవాలండి. నేను ఊరి నుంచి మా ఇంటి దగ్గర చెట్టు ఉంటే కోసుకొచ్చానండి. చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో. తెచ్చి కూడా ఒక ఫోర్ డేస్ అవుతుంది. అది వేంపుతుంటే ఎంత మంచి స్మెల్ వస్తుందంటే ఎప్పుడెప్పుడు పులిహోర కలుపుకొని తిందామా అని అంత మంచి స్మెల్ వస్తుందండి. నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి చెప్తుంటేనే నాకు. అంతా బాగా వేగిపోయిందండి. ఇప్పుడు చల్లార్చుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. పులుపు సరిపోదంటే ఒక చింతపండు రెల్ల వేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకోండి. తర్వాత అదే ప్యాన్లో మూడు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. దాంట్లోకి ఒక కప్పు పల్లీలు వేసుకోవాలి. రెండు స్పూన్ల పోపు గింజలు వేసుకోవాలి. మనకి పులిహోరలో పోపు గింజలు ఎక్కువగా ఉంటే అక్కడక్కడ పంట కింద తగులుతూ ఉంటే టేస్ట్ బాగుంటాయి కదా, అందుకే నేను కొంచెం ఎక్కువగానే వేసుకుంటాను పోపు గింజలు. తర్వాత కట్ చేసి పెట్టుకున్న నాలుగు పచ్చిమిర్చిని కూడా వేసుకోవాలి. అవి వేగాక రెండు రెబ్బల కరివేపాకును వేసుకోవాలి. ఈ కరివేపాకు కూడా ఊరి దగ్గర తెచ్చానండి. చిన్న ఆకు, మంచి స్మెల్ వస్తుంది. అన్నీ వేగాక దాంట్లోకి చిటికెడు పసుపు, చిటికెడు ఇంగువ వేసుకోవాలి. నేను అన్నం ముందుగానే వండుకొని చల్లార్చి పక్కన పెట్టేసుకున్నాను ఒక ప్లేట్లో. ఇప్పుడు చల్లార్చిన అన్నం వేసుకోవాలి. ఒకసారి కలుపుకొని మనము మిక్సీ పట్టేసుకున్న చింత చిగురు పౌడరు, సాల్ట్ అన్నీ వేసుకొని అన్నానికి బాగా పట్టించాలి. మా పిల్లలకైతే చాలా బాగా నచ్చిందండి చింత చిగురు పులిహోర. రొటీన్గా పచ్చడి పప్పు కాకుండా ఇలాగ ఒకసారైనా చింత చిగురు ఉంటే పులిహోర ట్రై చేయండి. చాలా ఇష్టంగా తింటారు పిల్లలైనా మనమైనా. వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ my channel.